సండే రోజు మా ఆయన కోసిన కోడిని ఒక నాలుగు భాగాలుగా డివైడ్ చేసి మూడు భాగాలేమో మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఒక భాగం మాత్రం లంచ్లోకి వండినా అనమాట మా నలుగురు కోసం. నలుగురు అంటే నేను, మా తమ్ముడు, మా పిల్లలు ఇద్దరు. ఇంకా మా ఆయన కానీ మా అమ్మ కానీ మా నాన్న కానీ వాళ్ళు సాయంత్రం యాడ్ అవుతారు. మా నలుగురు కోసమే ఓన్లీ వైట్ రైస్ వండుదామనుకున్నా, కానీ మా పిల్లలు వైట్ రైస్తో అస్సలు మంచి తినరనమాట. వాళ్ళు ఎక్కువ పలావే ఇష్టపడతారు. నేనేమో వైట్ రైస్తోనే ఎంజాయ్ చేస్తా ఎక్కువ. నాకు చికెన్ అయినా మటన్ అయినా వైట్ రైస్లోనే ఆ టేస్ట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనిపిస్తుంది నాకు. ఎవరి ఇష్టాలు వాళ్ళేలేండి, పిల్లల కోసం ఇంక ఏదైనా చేయాలి, మన ఇష్టాలనైనా పక్కన పెట్టేయాలి. సో లేనిపోని ఆర్భాటాలకు అస్సలు పోవద్దండి. నేనేం చేశానంటే ఇంట్లో మసాలా రెడీ చేసిన, చికెన్ మసాలా మంచిగా గరం మసాలా, చికెన్ మసాలా ఇక రెండని చెప్పొచ్చు. అది అన్నీ చేసినా కానీ కొంచెం స్పైసెస్ ఎక్కువైనాయి అనుకుంటా, కొంచెం ఘాట్ అయింది. నాకు అదే ఇది అనిపించింది అనమాట. సో తీరా కర్రీ అయిపోయే టయానికి చూస్తే ఇంట్లో కారం లేదు. నాకు మా ఆయనకి ఎప్పుడు పట్టినా కానీ ఇగో ఇట్లాంటి వాటికన్నే చిన్న చిన్న గొడవలు అవుతాయి అనమాట. నీకు ఇంట్లో అన్నీ అయిపోయిన దాకా తెలవదా, తీరా ఇప్పుడు ఇది అవసరము అన్నదాకా నువ్వు దాని అవసరాన్ని తెలుసుకోలేవు, ముందే తెప్పించుకోలేవు అని అరుస్తాడనమాట. ఏం చేస్తాం, గుర్తుండి కొన్ని, గుర్తుండక కొన్ని అలా జరిగిపోతాయి అనమాట. కారం లేదు. ఇక కారం అయితే మేమేం బయట నుంచి ఏం తీసుకురాములేండి, ఎప్పుడైనా కానివ్వచ్చు మా అమ్మే ఇస్తుంది అనమాట మా కారం. ఇక నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి డబ్బా తీసుకొని పరిగెత్తాను. ఇంకా అప్పటికప్పుడు దగ్గర కాబట్టి సరిపోయింది. ఇక దూరం అయితే ఏం చేస్తాం, పిల్లల్ని కాళ్ళు ఎల్లో పట్టుకొని బతిలాడి షాప్కు అటో ఇటో పంపించాలి. సో ఇక వచ్చేసరికి మా నాన్న ఒక్కడే కూర్చొని ఉన్నాడు. నాకు తెలుసు ఎయ్యి ఎక్కడ ఉంటాయో, కారం ఉందా లేదా అనుకుంటూనే వచ్చిన. మా ఇంట్లో కారం మాత్రం మా అమ్మ వాళ్ళ ఇంట్లో స్టాకే ఉంటుంది. ఇంకా వాళ్ళ కోసం మా కోసం కాబట్టి ఎక్కువే పట్టిస్తుంది అనమాట. అమ్మయ్య దొరికిందిలే అని చెప్పేసి కారం పోసుకున్నాను అనమాట డబ్బాకి. ఆ కారంతో పాటు గరం మసాలా అంటే ఇది ఉంటుంది కదా ధనియాల పొడి, ఆ మసాలా కూడా తీసుకున్నా అనమాట. నిజానికి మా వారు చూస్తే మాత్రం భలే తిడతాడు, నీకేం లేవు ఇంట్లో మసాలా రెడీ చేసుకోవచ్చు కదా, అన్నీ వాళ్ళ ఇంట్లోంచి వాళ్ళు పొలం పనులు చేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళే తెచ్చుకొని వాడుకుంటావు అని అంటాడు అనమాట. ఏమో అండి, నేను కూడా ధనియాలు తెప్పించిన ఆడబెట్టిన మసాలా చేద్దామంటే అట్నే పోతా ఉందనమాట. నాకేమో ఇగో ఈ వీడియోల పనులాయ, పూజలాయ, అవే ఇవాయ్, ఇంటికాడ కూర్చొని ఏం చేస్తుంది అంటారు. కానీ ఎవ్వరి పనులు వాళ్ళకే ఉంటాయి.
అయితే మధ్యాహ్నం వంట ట్వెల్వ్కి స్టార్ట్ చేసిన అనమాట.
సో.
మా తమ్ముడిని అడిగిన నేను, ఎన్నింటికి తింటావురా లంచ్ అంటే రెండింటికి తింటా అన్నాడు. ఇక తొందర అంతా మా పిల్లల కోసమే. పాపం మార్నింగ్ నైన్కి వెళ్తిర్రు, ఇంకా వాళ్ళు ఆకలితోని వస్తారు, ట్వెల్వ్ కల్లా వచ్చేస్తారనమాట. వాళ్ళు వచ్చేసరికి అన్నం అయిపోయింది, కానీ కర్రీ మాత్రం కొంచెం మధ్యలో ఉంది, కారం వేసి మసాలా వేసి దించడం. ఇంకా అయినా కానీ అలిగి పడుకున్నారు. ఈ రోజు కూడా కాలేదా, లాస్ట్ వీక్ కూడా అంతే అయింది, కొంచెం లేట్ అయింది. వాళ్ళని లేపి బతిన్లాడి పెట్టిన కూర అయినాక.